పెద్దలందరికీ నమస్కారం. నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా కావాలనిపిస్తే షేర్ చేయండి. రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామగ్రహారంలోని కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర పంచాస్య పావన సమేత శ్రీమద్ అభీష్ట గణపతి పంచాయతన దేవాలయంలో శ్రీమద్ విశ్వావసునామ సంవత్సర కార్తీక శుద్ధ ద్వాదశి అనగా క్షీరాబ్ది ద్వాదశి నాడు చేసిన దీపోత్సవం. చూడండి, క్షీరాబ్ది ద్వాదశి నాడు క్షీరాబ్ది శయన వ్రతం చేసి మా ఇంట్లో ఇది మా ఇంట్లో చేసిన బృందావనం అనమాట.
శృతి నీకు తీర్చారు.
అంటే తులసీధాత్రి మూలంలో ఉసిరి చెట్టు, ఉసిరి మొక్కను తెచ్చి నాటాము, నాటి అక్కడ పూజ అది చేసాం. అలాగే ఇది మేడి చెట్టు మొదలు.
దండం పెట్టుకో బృందావనం.
ఇది బృందావనం.
ఉమ్, ఇలా చూడు,
బృందావనం అంటే తులసీధాత్రి సమేతంగా శ్రీ మహావిష్ణువుని కార్తీక దాని ఏమంటారు క్షీరాబ్దిశయన దేవతని దేవతా స్వరూపుడిగా శ్రీమన్నారాయణుని ఆవాహనం చేసి పూజ చేస్తాం అనమాట.
దండం పెట్టుకో బృందావనం, దండం పెట్టుకోమ్మా.
ఆ విధంగా చేసిన పూజ ఇదంతాను.
నా ఫోన్ బిజీ అటే నా ఫోన్ ఎక్కడ ఉంది? నేను పులిహోర అవన్నీ తెచ్చిస్తానని పెడతాను.
ఇది మా ఇంట్లో పెట్టిన ఆకాశ దీపం.
నా ఫోన్ బిజీ ఎక్కడుంది?
ప్రతిరోజు పెట్టేది మా ఇంటి ముంగిట మా ఎదురుకుండా పెడతాం అనమాట.
అది బట్టలు మార్చుకోవడానికి పైకి వెళ్ళింది, రాగానే ఎంతసేపు మడిచేస్తుంది శృతి.
ఇదిగో చూడండి, ఇదిగో ఎదురుకుండా చూస్తే అలా కనిపిస్తూ ఉంటుంది అనమాట ఆకాశ దీపం. అలాగే ఇది దేవాలయం, మా పంచ పంచాస్య పావని దేవాలయం, అంటే పంచముఖాంజనేయ స్వామి దేవాలయం దగ్గర పెట్టిన ఆకాశ దీపం. ఇది కూడా రోజు పెడతాం.
ఏమే
ఇది కూడా ప్రతిరోజు కింద నుంచి తాడుతూ కట్టి లాగుతాం అనమాట.
శృతితో పాటు జ్యోతి బయలుదేరేస్తుంది.
పైకి వస్తుంది దేవాలయం పైన.
ఇగో శృతి జ్యోతి అమ్మమ్మ మీ ఇద్దరిని అర్జెంటుగా రమ్మంది.
ఈ ఆకాశ దీపాలన్నీ కూడా ఈ విధంగా ఏర్పాటు చేస్తాం. ఇది పంచాస్య పావని అంటే పంచముఖాంజనేయ స్వామి దేవాలయం వద్ద ఏర్పాటు చేయబడిన ఆకాశ దీపం అన్నమాట. ఇది ఇది పంచముఖాంజనేయ స్వామి గుడి. సుమారు పదిహేను సంవత్సరాలు అవుతుంది ఈ దేవాలయం ఏర్పాటు చేసి ఇక్కడ. దీంట్లో కూడా ప్రతి కార్తీక మాసంలోనూ కూడా ఈ నెల్లాళ్ళు ఈ ఆకాశ దీపాన్ని ఇలా వెలిగించడం జరుగుతుంది. అయితే విచిత్రం ఏంటంటే ఈ దీపాలన్నీ వెలిగించేది నేను ఒక్కడనే. ఎన్ని ఏర్పాట్లు చేసినా ఎవరు దీంట్లో ఇక్కడ ఏర్పా వెలిగించుకోరు. నేను మాత్రమే ఈ పంచముఖాంజనేయ స్వామి గుడిలో కానీ అలాగే అభీష్ట గణపతి దేవాలయంలో కానీ దీపాలు వెలిగిస్తూ ఉంటాను. ఏర్పాట్లు అయితే అన్నీ చేశాను. ఆకాశ దీపాలు పెట్టుకుంటారని ఒక పది పదిహేను ఆకాశ దీపాలకు సంబంధించిన వ్యవస్థలు ఏర్పాటు చేశాను. పెట్టుకోండి అని కూడా చెప్పాను, కానీ ఎవరు ఆసక్తి చూపించట్లేదు. ఇది మా ఇంట్లో చేయబడిన క్షీరాబ్ది ద్వాదశి వ్రతం అనమాట. అంటే విశ్వావసునామ సంవత్సరం క్షీరాబ్ది ద్వాదశి వ్రతం. ఇది గోమయ ప్రమిదలోనే అన్నీ కూడా చూడండి. ఇది స్తంభదీపం అనమాట. మా ఇంట్లో ఈ దీపాలన్నీ కూడా గోమయపు ప్రమిదల్లోనే పెడతాం. మా ఇంట్లో కానీ, మా అభీష్ట గణపతి దేవాలయంలో కానీ, లేక మన పంచముఖాంజనేయ స్వామి గుడిలో కానీ ఈ దీపాలన్నీ కూడా, ఇది మా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క విగ్రహం అనమాట. ఇవన్నీ గోమయ ప్రమిదల్లో పెట్టిన దీపాలే. గోమయ ప్రమిదని ఒక రెండు నిమిషాలు నానబెట్టిన నీళ్ళలో, ఆ తర్వాత దాంట్లో ఒత్తి వేసి నువ్వు నూనె పోసి వెలిగిస్తాం అనమాట. ఇది చూసారా, ఇది హనుమంతుడు అనమాట. మా ఇంటి ముందున్న అభయాంజనేయ స్వామి.
ఇది శ్రీకృష్ణ పరమాత్మ. ఇలాగా ఇంచుమించు ప్రతిరోజు ఇక్కడ కూడా దీపాలు పెడుతూ ఉన్నాం అన్నమాట. అయితే చెప్తున్నాం కదా, ఇవన్నీ కూడా చేయండి చేసుకోండి అని అన్ని ఏర్పాట్లు చేసినా ఎవరు రారు, నేనే చేసుకోవాలి. ఏమన్నా అంటే కోపాలు వస్తాయి, కానీ వాస్తవం అదే అనమాట.
జరుగుతుంది. అంటే ఇక్కడ ఆకాశ దీపాలు, ఇది ఇది దేవాలయం ప్రస్తుతం కళాపకర్ష జరిగింది.
ఇది
ఇది గోమేపు ధూప్ స్టిక్స్ తోటి పొగ అనమాట. అంటే నీరాజనం ఇచ్చిన తర్వాత దాని మీద రెండు ధూప్ స్టిక్స్ పెడితే ఆ ధూపం వస్తుంది, ఆ పొగన అదంతా వేస్తాం అనమాట. ఇదిగో ఆకాశ దీపాలు ఇవి. ఇదిగో ఇది ఇప్పుడు ఇటీవల ఏర్పాటు చేసిన ఆకాశ దీపం. ఇది రావి చెట్టు కింద ఏర్పాటు చేసిన దీన్ని రావి చెట్టు మొదల్లోను దేవాలయానికి ఎదురుకుండా, స్వామివారి మూలవిరాట్కి ఎదురుకుండా జీవధ్వజంగా రావి చెట్టు ఉంటుంది. అది వేయడం జరిగింది, వేస్తే నిలబడడం కూడా జరిగింది. జీవధ్వజం, అదే ధ్వజం. దాని పక్కన స్తంభాన్ని, దీపస్తంభాన్ని ఏర్పాటు చేసాం. ఇంతకుముందు ఇది దీపస్తంభం తులసమ్మ కూడా.
సర్వేభ్యః కార్తీక దామోదర అనుగ్రహ సిద్ధిరస్తు. వందే గోమాతరం.